టీఎస్పిఎస్సి నిర్వహిస్తున్న cdpo ఎగ్జామ్కి ఎవరైతే అటెండ్ అవుతున్నారో హాల్ టికెట్లో ఇన్స్ట్రక్షన్స్ అనేటివి ఇవ్వడం జరిగింది. అయితే ఈ ఇన్స్ట్రక్షన్స్ అనేటివి చాలామంది పాటిస్తలేరు. దానివల్ల మనకు టైంకి ఎగ్జామ్కి అయితే రీచ్ కాలేకపోతున్నాము. అయితే ఒక్కసారి ఇన్స్ట్రక్షన్స్ అనేటివి చూద్దాము. కేర్ఫుల్గా ఇన్స్ట్రక్షన్స్ ఒకసారి చూస్తే మనం ఎగ్జామ్ పీస్ఫుల్గా రాయడానికి ఛాన్స్ ఉంటుంది. వీడియో చూస్తున్న వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ పాయింట్ వచ్చేసి దీంట్లో hall ticket. The hall ticket must be presented for entry into the examination hall along with at least one original valid photo identification card issued by government. అయితే ఎగ్జామ్ హాల్కి వెళ్ళేటప్పుడు మనం హాల్ టికెట్ తీసుకెళ్ళాలి. దాంతోపాటు original valid photo identification card అనేది తీసుకెళ్ళాలి. అవేంటి మరి అంటే passport, PAN card, voter ID, Aadhaar card, government employee ID or driving licence. ఇవి ఉన్నాయి కదా, వీటిలో ఏ ఒక్కటైనా ఒరిజినల్ మాత్రమే తీసుకెళ్ళాలి. ఇక్కడ ఆధార్ కార్డ్ తీసుకెళ్తే ఆధార్ కార్డ్ జిరాక్స్ కాకుండా ఒరిజినల్ తీసుకెళ్ళాలి. ఓటర్ ఐడి తీసుకెళ్తే ఓటర్ ఐడి కార్డు ఒరిజినల్ తీసుకెళ్ళాలి. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి, second point, the hall ticket is valid only if the printed image of the candidates of photograph and signature are legible. ఇక్కడ హాల్ టికెట్ పైన ఎవరైతే ఎగ్జామ్ రాస్తున్నారో ఆ క్యాండిడేట్ ఫోటోగ్రాఫ్, సైన్ అయితే ఉండాలి ఖచ్చితంగా అని దీంట్లో చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ దీంట్లో ఫోర్త్ పాయింట్ చూద్దాము. Candidates are allowed for forenoon session inside the test center from 8:30 AM onwards for identity verification. The test center gate will be closed at 9:30 AM. No candidates will be allowed to enter the test center after closing the gate. ఇక్కడ ఏంటిది, ఎగ్జామ్కి మనం 9:30కి గేట్స్ అనేటివి క్లోజ్ చేయబడుతుంది. 8:30 నుంచి లోపలికి పంపడం అనేది స్టార్ట్ చేస్తారు. 9:30 దాటిన తర్వాత అయితే 9:35 అయినా గేట్స్ అనేవి క్లోజ్ చేసి ఉంటే లోపలికి పంపించారు. చాలామంది 9:30, 10కి ఎగ్జామ్ కదా అని 10 వరకే వస్తున్నారు. వాళ్ళు ఒక 9:30 అంటే 9:30, టీఎస్పిఎస్సి వాళ్ళు 9:30 అంటే 9:30కే గేట్స్ అనేవి క్లోజ్ చేస్తున్నారు. కొంచెం టైమింగ్స్ అనేటివి ఇంతగానో ప్రిపేర్ అయినప్పుడు ఎగ్జామ్కి టైంకి ఖచ్చితంగా వెళ్ళేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ పాయింట్ వచ్చేసి, Candidates are allowed after session inside the test center from 1 PM onwards for identity verification. The test center gate will be closed at 2 PM. No candidates will be allowed to enter the test center after closing the gate. Afternoon exam ఉంటుంది కదా, పేపర్ 2, పేపర్ 2కి అయితే ఆఫ్టర్నూన్ 1 PM నుంచి అయితే లోపలికి పంపించడం జరుగుతుంది. నెక్స్ట్ 2కి అయితే గేట్స్ అనేటివి క్లోజ్ చేస్తారు. 2 తర్వాత ఒక్క కొంచెం లేట్ అయినా లోపలికి మాత్రం ఎలో చేస్తలేరు. ఇప్పుడు మనం టీవీలో ఈ చూస్తే మొన్న గ్రూప్ 2, గ్రూప్ 3 ఎగ్జామ్లో కూడా చాలామంది ఒక్క 9:30 దాటినాక వచ్చిన వాళ్ళు ఉన్నారు. చాలా ఇబ్బంది పడ్డారు. ఎంతగానో ప్రిపేర్ అయినప్పుడు కొంచెం టైంకి వెళ్ళేలాగా చూసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ సెవెంత్ పాయింట్ చూస్తే, candidates are not allowed to bring calculator, mathematical tables, log books, pages, cell phones, tablets, pen drives, Bluetooth device, watch, log table, wallet, handbags, writing pads, note charts, loose sheets or any other gadgets, recording instruments strapped on their body or pocket. ఇక్కడ ఇప్పుడు చెప్పినవన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ not allowed, ఇవన్నీ ఎగ్జామ్ హాల్కి not allowed అని చెప్పడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ నైన్త్ పాయింట్ చూస్తే, the check in procedure inside the test hall include capturing the biometric information, photo, left thumb impression of candidate. Therefore, candidates are advised not to apply any external material like mehendi, ink, tattoos. ఎవరైతే ఎగ్జామ్కి వెళ్తున్నారో వాళ్ళు మెహందీ అనేది పెట్టుకోకండి, చేతులపైన ఏవి ఇంకు మరకలను ఉండొద్దు, టాటూస్ అనేటివి వేయించుకోవద్దు అని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఆ చేతికి ఫింగర్స్కి మెహందీ అట్లాంటివి ఉండడం వల్ల ఆ బయోమెట్రిక్లో అది పడదు అని, ఇలాంటివి చేయొద్దు అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ 11th point చూస్తే, candidates can login and start reading the necessary instructions 10 minutes before the start of the examination. Exam అయితే ఆన్లైన్లో ఉంటుంది కదా, అందుకని మనం లాగిన్ అయినాక ఒక 10 మినిట్స్ ముందే ఇవి ఇన్స్ట్రక్షన్స్ అనేటివి చదువుకోవాలి. అక్కడ ఇది ఆన్లైన్ సిస్టమ్ పైన వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అని చెప్పడం జరిగింది. నెక్స్ట్ 12th point చూస్తే, the total duration of each examination is 150 minutes for both morning session and afternoon session. The examination shall be auto submitted after expiry of 2 hours 30 minutes. Exam అయిపోయినాక మన దానికదే ఎగ్జామ్ అనేది సబ్మిట్ చేయబడుతుంది. నెక్స్ట్ 13th point, paper 1లో ఏముంటుందంటే, paper 1 general studies and general abilities will be in Telugu and English. Paper 2 will be in concerned subject degree level. However, the English version will be considered as final in case of any translation issue. మనకు పేపర్ 1లో అయితే జనరల్ స్టడీస్, జనరల్ ఎబిలిటీస్ అనేటివి ఉంటుంది. అది మనకు తెలుగు అండ్ ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటుంది. పేపర్ 2లో ఏముంటుందంటే కన్సర్న్ సబ్జెక్ట్ పైన క్వశ్చన్స్ అనేటివి అడగడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ 14th point వచ్చేసి, after reading the instructions candidate must select the preferred language of questions from the drop down box given. The candidates has an option of viewing any questions in other than chosen language at any point of time. ఇక్కడైతే మనం ఏ లాంగ్వేజ్లో ఎగ్జామ్ రాయాలనేది అక్కడ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది. అది సెలెక్ట్ చేసుకోవాలి అని ఈ 14th పాయింట్లో చెప్పడం జరిగింది. నెక్స్ట్ 15thది, wherever the candidates who has chosen Telugu as preferred language and has a doubt a question in Telugu version, she can click the drop box given the right hand top corner to see the English version of the same question. ఎవరైతే మనం తెలుగు లాంగ్వేజ్ చూస్ చేసుకొని ఎగ్జామ్ రాస్తున్నామో ఆ క్వశ్చన్ సరిగ్గా అర్థం కాకపోతే మన డౌట్స్ వస్తే ఇంగ్లీష్ వర్షన్లో అక్కడనే బాక్స్ ఉంటుంది, అక్కడ ఇంగ్లీష్ లాంగ్వేజ్ని ఒకసారి సెలెక్ట్ చేసుకొని క్వశ్చన్ చదువుకోవచ్చు. నెక్స్ట్ 16th point వచ్చేసి, candidates will not be permitted to leave the examination hall before the end of the examination. Exam end కాకముందే, దానికన్నా ముందే ఎండ్ కాకముందే ఎగ్జామినేషన్ హాల్ నుండి బయటికైతే పంపించడం జరగదు. నెక్స్ట్ 17th point వచ్చేసి, candidate should only carry her hall ticket, black blue point pen and valid identification cards inside the test center. అయితే ఎగ్జామ్ హాల్లో లోపలికి పంపించినాక మన చేతిలో ఒక blue or black point pen ఉండాలి, హాల్ టికెట్ ఉండాలి, వ్యాలిడ్ ఐడెంటిఫికేషన్ కార్డ్ మాత్రమే ఉండాలి. ఎవరైతే ఆధార్ కార్డ్, పాన్ కార్డ్, ఇవి ఓటర్ ఐడి తీసుకెళ్తే అవి మాత్రమే చేతిలో ఉండాలి అని చెప్పడం జరిగింది.
Next 18th point, candidate should follow the instructions announced by the invigilator carefully. After login, go through the instructions displayed on the screen carefully and follow the list of symbols for answering online examination. ఇక్కడ ఏంటిది, ఇన్స్ట్రక్షన్స్ ఎవరైతే ఇన్విజిలేటర్ అనౌన్స్ చేస్తూ ఉంటారో ఇన్స్ట్రక్షన్స్, ఎట్లా లాగిన్ అవ్వాలి, ఎట్లా సెలెక్ట్ చేసుకోవాలి అనేది, అవి ఇన్స్ట్రక్షన్స్ అనేటివి మంచిగా విని ఫాలో కావాలి అని చెప్పడం జరిగింది. Next 19th point, in case you detect any hardware or software problem during the examination hall with the computer provided. ఎవరికైతే హార్డ్వేర్ సాఫ్ట్వేర్ ప్రాబ్లం అనేది కంప్యూటర్లో వస్తుందో, ఎగ్జామ్ రాస్తున్నప్పుడు ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, please raise your hand and talk to the invigilator. Raise hand చేసి ఇన్విజిలేటర్కి చెప్పి ఒకసారి ఈ ప్రాబ్లం అని చెప్పాలి. The problem will be rectified. The time lost in rectification of any software, hardware, any other technical problem will be compensated automatically by the system. అయితే ఇన్విజిలేటర్ ఆ ప్రాబ్లం అనేది రెక్టిఫై చేస్తాడు. ఎక్కడైతే నీకు టైం ఆగిపోయిందో మళ్ళీ ఆ టైం అనేది ఇంకా ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. వేరే వాళ్ళకి అందరికీ ఎగ్జామ్ అయిపోయినా ఎక్కడైతే నీకు ఆ సాఫ్ట్వేర్ ప్రాబ్లం సాల్వ్ చేసేది అంత టైం ఉంటుంది కదా, ఆ 5 minutes, 10 minutes, 10 minutes నీకు ఎక్స్ట్రా ఇవ్వడం జరుగుతుంది. ఇవి ఈ cdpo ఎగ్జామ్కి సంబంధించిన ముఖ్యమైన ఇన్స్ట్రక్షన్స్. ఈ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ క్లియర్గా వినండి. ఎగ్జామ్ హాల్కి వెళ్ళినాక ఏం భయపడాల్సిన అవసరం ఉండదు. ఏం అవసరం ఉన్నా కానీ ఇన్విజిలేటర్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. Thank you for watching this video.